ఈ మంత్ లోపల స్టార్ట్.
శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణి నమోస్తుతే. శరణాగతదీనార్త పరిత్రాణపరాయణి కరణీర్యాపలాపుష్పాయాశ్చ పుష్పైః బృహస్పతి ప్రసూదాస్థానో ముంచంతి పుంసః.
సరే వచ్చారు, సరే పోస్ట్ మళ్ళీ రిపీట్ చేయాలి కదా.
గంధస్థితాం భీషణాం కన్యావిస్తరవాలకేటవలస్థావిరాసేవితాం హస్తైశ్చక్రగదారకేటవలిస్తశ్చాపంగునం దర్జినీం బిభ్రాణామలరాత్మికాం శశిధరాం దుర్గాం త్రినేత్రాం భజే. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబికే గౌరీ నారాయణీ నమోస్తుతే. శరణాగత దీనార్తపరిత్రాణపరాయణే సర్వసిద్ధార్థి హరే
అట్టే రాదు కానీ
బృహస్పతి ప్రసూదాస్థానో ముంచంచగుం హసః.
స్వామి స్వామి. రమేష్ అన్న అడ్డం బానా.
Right sir.
Photo వచ్చాయి 10
చాలా చాలా సంతోషం. ఇది స్థానిక ప్రజల, రాయలసీమ వాసుల ఎప్పటి నుంచో అనుకున్న కల. గౌరవ ముఖ్యమంత్రి గారు, ప్రధానమంత్రి గారి సహకారంతో ఒక సర్వోన్నతమైన జేఎస్డబ్ల్యూ కంపెనీ వాళ్ళు ఈరోజు వాళ్ళ తరపున సుదర్శన్ గాని, ఇంజనీర్ నూరు భాష గారు మీరే చెప్తున్నారు, వీళ్ళు చెప్తున్నారు. ఆలోచించండి. ఒకవైపు గండికోట టూరిజం, మననే గౌరవ ముఖ్యమంత్రి గారు 1వ తేదీ నాడు ఇక్కడికి గూడెం చెరువుకు వచ్చినప్పుడు కూడా ఈ స్టీల్ ఫ్యాక్టరీ గురించి చెప్పడం జరిగింది. మాటలతో కాకుండా పనులు చేస్తున్నామని ఈరోజు మేము టెంకాయ కూడా కొట్టాం. Not only compound wall construction 3 years లో పూర్తి చేస్తామనే విషయం వాళ్ళకు అతి సులభమైంది. ఇప్పటికే వాళ్ళు దాదాపు 39 మిలియన్ టన్నులు, అంటే 1 మిలియన్ టన్నులు అంటే సంవత్సరానికి 10 లక్షల టన్నులు. 1 మిలియన్ మీన్స్ అంటే ఇక్కడ మొదట 1 మిలియన్తో స్టార్ట్ అయ్యి 2 అయి, 3 అయి, 4 అయి, 5 అయ్యి. గౌరవ కలెక్టర్ గారు ఇక్కడికి 20 డేస్ బ్యాక్ కలిసి వచ్చినాం ఇక్కడికి. ఆ రోజు కూడా చెప్పినాం, ల్యాండ్ కావాల్సినంత ఇవ్వడం జరిగింది. ల్యాండ్ 3,300 ఎకరాలు వీళ్ళకి కావాల్సినంత ల్యాండ్. అసలు ఆ రోజు జగన్ రెడ్డి గారు ఇదో అదో అని ఊరికే సుక్కలు చూపించాడు. ఇది నిజం. ఈ రోజు పేరు కూడా Rayalaseema Steel Corporation with JSW. JSW అంటే కూడా జిందాల్ స్టీల్ వర్క్స్ లిమిటెడ్. వీళ్ళకి అనేక అనుభవాలు ఉన్నాయి. ప్రపంచంలోనే అత్యధిక ట్రేడింగ్ ఉండే కంపెనీ ఏదంటే జేఎస్డబ్ల్యూ. కాబట్టి నిధుల కొరత లేదు. చెప్పిన ఉద్యోగాలు పట్టుబట్టి వీళ్ళు ఇచ్చే బాధ్యత ఉంది. ఒక ఉద్యోగం ఒకటే కాదు, ఉపాధి కూడా. ఉపాధి అంటే ఏమి? ట్రాన్స్పోర్ట్ పెరుగుతుంది, కమ్యూనికేషన్ పెరుగుతుంది, హోటల్స్ వస్తాయి. ఇలాది మరొక మాట, 1500 మందికి తగ్గట్టుగా 1500 విల్లాసు, దాంట్లో పెద్ద క్లబ్ హౌస్ ఉంటుంది, దాంట్లో రిసార్ట్స్ కావాల్సిన వసతులతో పాటు స్విమ్మింగ్ పూల్ కానీ, స్కూల్ కానీ, హెల్త్ సెంటర్ కానీ, ఈ చుట్టుపక్కల చెట్టు నాటడం కానీ అన్ని సర్వోన్నతంగా మారుస్తారు. అదే కాకుండా నేను ఒక మన గౌరవ ముఖ్యమంత్రి గారికి ఒక ఐడియా కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ నుంచి ఆ నేషనల్ హైవేకి అంటే ప్రొద్దుటూరు జమ్మలమడుగు రస్తా కలిపేదానికోసం మరొక రోడ్డు నిర్మాణం. ఇక్కడ నుంచి రైల్వే ఈ కలమల వైపు రైల్వే ఏమో, అది కాకుండా వాటరు గండికోట టు మైలవరం, మైలవరం నుంచి ఈ స్టీల్ ఫ్యాక్టరీకి. అది కాకుండా ఆల్రెడీ టెండర్ కరెంటు పెద్ద లైన్ కూడా టెండర్ పిలవడం జరిగింది. తలమంచిపట్నం దగ్గర ఉండే పెద్ద స్టేషన్ నుంచి కలమలకు పోయేది వీళ్ళకు కనెక్షన్. అంటే ఈ విధంగా ఈ ఫ్యాక్టరీ నిర్మాణానికి ప్రభుత్వము భూమి పరంగా నీరు, కరెంటు, రోడ్డు మరియు రైలు అన్ని సంకేతము మాకు స్టేట్ గవర్నమెంట్కు, సెంట్రల్ గవర్నమెంట్ కూడా చేరుంది. మరియు వీళ్ళు ఎనర్జీ కూడా 400 మెగావాట్లు కూడా కరెంటు కూడా ఉత్పత్తి ఉంది దీంట్లో.
ఇప్పటికే 4,500 కోట్లు ఓన్లీ స్టీల్ ఫ్యాక్టరీ. అది 400 మెగావాట్ అంటే దాదాపు అది 1600 కోట్ల విలువైన కరెంటు ఉత్పత్తి కూడా. కాబట్టి ఇవన్నీ వస్తే ఎన్ని ఉద్యోగాలు అనేది మీరే ఆలోచించండి, ఉపాధి ఆలోచించండి. అసలు మేము కొత్తగా కట్టే ఏ ఫ్యాక్టరీ కూడా ఇన్ని దగ్గరగా రెడీమేడ్గా సౌకర్యాలు ఉండే జోన్ ఎదురంటే ఇప్పుడు మన ప్రాంతం. కారణం ఆల్రెడీ రోడ్డు, దాని పక్కన నీళ్లు ఉన్నాయి, పక్కనే రోడ్డు కమ్యూనికేషన్ సులభంగా సెల్ ఫోన్ సౌకర్యం. జమ్మలమడుగు మహా అంటే 10 కిలోమీటర్లు, ప్రొద్దుటూరు మహా అంటే 16 కిలోమీటర్లు, అంటే రెండు టౌన్ల మధ్య ఎయిర్పోర్టు కూడా దగ్గర 60 కిలోమీటర్లలో ఎయిర్పోర్టు. ఏ ఫ్యాక్టరీ పెట్టే వాళ్ళైనా ఆలోచించేది ఏంది, వాళ్ళ ఎవరైనా ఫారిన్ కంపెనీ వాళ్ళు వచ్చేటప్పుడు చుట్టూ సౌకర్యాలు గమనిస్తారు. వాటర్ ఉందా లేదా, పెన్నా నది పక్కనే ఉంది, రిజర్వాయర్ పక్కనే ఉంది, సౌకర్యాలు అన్నీ ఉండాలా. ఏదన్నా ఆరోగ్యం వసతులకు ఎట్లా, వాళ్ళ పిల్లల సంతానానికి తగ్గట్టుగా వచ్చిన ఉద్యోగస్తులకు, వాళ్ళ పెద్ద ఉద్యోగస్తులు వాళ్ళకు కూడా వాళ్ళ అన్ని వసతులు లేనిది రారు. కాబట్టి ఈ జోన్ను ఫైనల్ గా సెలెక్ట్ చేసినాం. కాబట్టి మేము నెక్స్ట్ బ్రాహ్మణిది కూడా ప్లాన్ చేస్తున్నాం. పక్కనే బ్రాహ్మణి, ఈ పక్కనే థర్మల్ కేంద్రం ఉంది. కాబట్టి ఇన్ని వసతులు, ఇన్ని రకాలుగా సౌకర్యము. ఇక్కడ కూడా ల్యాండ్ లూజర్స్ వాళ్ళు కూడా ఒక అందరికి చెప్పే మాట, ఇప్పటికే నేను ఆ రోజు కేవలం కమింగ్ డీకేటీ అని రాస్తేనే ఇంతమందికి వచ్చింది. కానీ ఇప్పటికి కూడా కొన్ని చిన్న చిన్న సవరణలు ఉన్నాయి, వాటిని కూడా సరిదిద్దాల్సిన బాధ్యత నాకైతే ఎమ్మెల్యేగా మా భూపేష్కి ఇద్దరికి ఉంది. దానికి గౌరవ కలెక్టర్ గారు కూడా నివేదిక చెప్పినాం, అవి కూడా నివేదిక తయారు చేస్తున్నాం. కాబట్టి ఎవ్వరూ టెన్షన్ పడాల్సిన పనిలే. ఈ ప్రభుత్వం ఎన్ని మంచి పనులు చేసే దాంట్లో భాగమే ఇది కూడా ఒకటి. కేంద్ర రాష్ట్ర సహకారం ఉంది కాబట్టి ప్రభుత్వం ఇన్ని రకాలుగా ఆలోచన చేసే ప్రభుత్వాన్ని ప్రజలు కూడా సహకారం తీసుకోవాలా, P4లో వాళ్ళు పాల్గొనాలా. ఈ యొక్క ఫ్యాక్టరీ సందర్భంగా అందరికీ విన్నపం, అందరూ భాగస్వామ్యం కండి. ఇది రాజకీయాలు పక్కన పెట్టండి, మంచితనానికి అవకాశం ఇవ్వండి. మంచి రోజులు వచ్చినాయి. ఈ ఫ్యాక్టరీ వాళ్ళని కూడా విజ్ఞప్తి చేస్తున్నా, మీరు ఉద్యోగాల్లో కానీ కన్స్ట్రక్షన్ కట్టేటప్పుడు కానీ ఉండండి. మా అందరి సహకారం ఉంటుంది, ప్రభుత్వ సహకారం ఉంటుంది, కేంద్ర సహకారం ఉంటుంది, స్థానిక సహకారం ఉంటుంది. దీంట్లో ఎవరి దౌర్జన్యాన్ని మేము ఒప్పుకోం. ఇది ప్రజాస్వామ్యబద్ధంగా, ధర్మబద్ధంగా, పద్ధతి ప్రకారం ఈ ఏర్పాటు జరిగేదానికోసం అందరూ కఠినంగా ఉండాలని. ఎక్కడైతే దేశం సుభిక్షంగా ఉండాలంటే ఇండస్ట్రీ పెరగాల, టూరిజం పెరగాల, ఇన్స్టిట్యూషన్లు రావాలా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ రావాలా, ఇరిగేషన్ రావాలా, అదే కాకుండా ఉద్యోగ ఉపాధి అవకాశం రావాలా, శాంతి భద్రతలు ఉండాలా, బ్యాంకింగ్ సిస్టమ్ పెరగాల, ఇన్సూరెన్స్ సిస్టమ్ పెరగాల. ఇది ఉద్దేశమే భాగమే ఈ యొక్క ఇండస్ట్రీ. కాబట్టి నేను చాలా సంతోషంగా చెప్తున్నా, జేఎస్డబ్ల్యూ వాళ్ళను కూడా వాళ్ళకు మేము కూడా వాళ్ళకు ధన్యవాదాలు చెప్తున్నాం. ఈ ఫ్యాక్టరీ ఆయన జిందాల్ ఇక్కడికి వచ్చినాడు, సజ్జన్ జిందాల్ గారు స్వయంగా ఆయన చెప్పినాడు, ఆయన స్థాయిలో అతి చిన్నది ఇది, మనకు పెద్దది కానీ వాళ్ళకు ఉండబడిన కెపాసిటీకి చిన్నది. పక్కనే వాళ్ళకు సిమెంట్ కార్పొరేషన్ కూడా ఉంది వాళ్ళకు, రకరకాల పెయింట్స్ కంపెనీలు కూడా. ఇప్పుడు మన ఎట్రో వాళ్ళది కూడా, మన గాలిమరలు ఎట్రో కూడా ఇదే జిందాల్ ఫ్యాక్టరీ వాళ్ళు కొన్నారు, ఎక్కడ కొండాపురం దగ్గర. కాబట్టి మీరు ఈ ఫ్యాక్టరీ రావడం, ఈ పెద్ద ఫ్యాక్టరీ రావడం, ఈ టెక్నికల్ గా వాళ్ళ సిస్టమ్ మొన్ననే ఆఫీసర్లందరూ వచ్చారు. కాబట్టి నేను చాలా సంతోషం. కాబట్టి ముఖ్యమంత్రి గారు కూడా టైఅప్ చేసి వాళ్ళతో డీప్ గా మాట్లాడి P4 రోజు ఇదే సజ్జన్ జిందాల్ గారిని ఆయన ఆ ఉగాది నాడు సన్మానం కూడా చేయడం జరిగింది. దీనికి టెక్నికల్ ఎడ్యుకేషన్ గా గౌరవ భరత్ గాని, మంత్రి భరత్ గాని, అంతకంటే మించి లోకేష్ సహకారం గాని ఇక్కడ ఎంతైనా ఉంది, అందరి సహకారం ఉంది. అందరం ఒకటై ఫైట్ చేస్తాం, మంచి కోసమే, ప్రజల కోసమే, ప్రజా ఉన్నతి కోసమే. కాబట్టి మీరు కూడా ఈ విషయాన్ని, ఈ జేఎస్డబ్ల్యూ యొక్క గొప్పతనాన్ని కానీ, ఈ ఫ్యాక్టరీలో ఉండే విశేషాలు కానీ, ఈరోజు కాంపౌండ్తో స్టార్ట్ అయ్యి 3 ఏళ్ల లోపల, అంటే 2028 అక్టోబర్ దసరా నాటికే ఇది పూర్తయి ఫ్యాక్టరీ ప్రొడక్షన్ స్టార్ట్ అవుతుంది. మంది దేశములోనే ఒక గొప్ప స్థానం కాబోతోంది జమ్మలమడుగు నియోజకవర్గం. ఈ జిల్లా ఒక పక్కన కొప్పర్తి, ఒక పక్కన ఓర్వకల్లు, ఒక పక్కన రైల్వే జోన్, ఒక పక్కన పోలవరం, ఒకవైపు అమరావతి, ఒకవైపు నేషనల్ హైవేలు, ఒకవైపు 20 సీపోర్ట్లు, ఒకవైపు 9 ఎయిర్పోర్ట్లు. ఏంది ఇది ఆలోచన అంటే గౌరవ ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి, మన అందరి సహకారం.